మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని పలు గ్రామాలలో ఫారెస్ట్ అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఆదివారం అడవి ప్రాంతంలో వన్యప్రాణులను వేటాడుతున్న 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. మెదక్ ఫారెస్ట్ రేంజ్ పరిధిలోని కాట్రియాల, దంతెపల్లి అడవి ప్రాంతంలో deputy forest range officer Qutbuddin ఆధ్వర్యంలో అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. కాట్రియాల అడవి ప్రాంతంలో వన్యప్రాణులను వేటాడుతున్న 10 మందిని అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు వారి నుండి వన్యప్రాణులను వేటాడేందుకు ఉపయోగించే వలలు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు దంతెపల్లి గ్రామంలో ఒక ఇంట్లో అడవి జంతువు మాంసం విక్రయిస్తున్నారన్న సమాచారంతో deputy forest range officer Qutbuddin దాడులు చేపట్టారు. ఈ దాడులలో అడవి జంతువు సాంబార్ మాంసంను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అయితే మరో నలుగురు పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. అడవి జంతువు సాంబార్ను చంపి మాంసం విక్రయిస్తున్నారా లేక అడవి జంతువు చనిపోతే ఆ మాంసం విక్రయిస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. అయితే గ్రామస్తులు మాత్రం అడవి జంతువును కుక్కలు వేటాడడంతో చనిపోగా దాని మాంసం విక్రయించినట్టు తెలుస్తుంది. మరోవైపు ఫారెస్ట్ అధికారుల తనిఖీల్లో మాత్రం అడవి జంతువును చంపి విక్రయిస్తున్నారని తేలడంతో విచారణ చేపట్టేందుకు ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై అడవి చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని forest deputy range officer Qutbuddin తెలిపారు.